Hi friends, welcome to our channel. అరు బాగీతో చెప్తూ ఉంటుంది, ఏదో ఒకటి చెయ్యి మిస్సమ్మా అని టెన్షన్ పెడుతూ ఉంటుంది. మీ టెన్షన్ నాకు అర్థమైందాక, ఇప్పుడు మీ టెన్షన్ పోయేది నేను ఒక సీన్ చూపిస్తాను, నాతో పాటు రండి అని చెప్పి కిచెన్ దగ్గరికి తీసుకువెళ్తూ ఉంటుంది. ఇక గుప్తాని కూడా అరు తీసుకువెళ్తుంది తన వెంట. ముగ్గురు కలిసి కిచెన్ దగ్గర ఆ బయట నుంచి అలా తొంగి మరీ కిచెన్లోకి చూస్తూ ఉంటారు. అక్కడ మనోహరి కాఫీ పెడుతూ ఉంటుంది అమర్ కోసం. కాఫీ పొడి కప్లో వేస్తూ ఉంటుంది, పాలని మరగపెడుతూ ఉంటుంది. వీళ్ళ ముగ్గురు అలా బయట నుంచి అలా తొంగి తొంగి చూస్తూ ఉంటారు. ఏంటి, ఎందుకు తీసుకువచ్చావు మిస్సమ్మా అని అడుగుతూ ఉంటుంది అరు. చూడండి అక్క, చూడండి ఏం జరుగుతుందో అని చెప్పి అలా చూపిస్తూ ఉంటుంది. బాగీ మాత్రం తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఏముంది అక్కడ చూడటానికి అని చెప్పి అడుగుతూ ఉంటుంది అరు. మీకే తెలుస్తుంది, కొద్దిసేపు చూడండి అక్క అని అనటంతో, నాకేం అర్థం కావట్లేదు, అసలు నువ్వెందుకు తీసుకొచ్చావు? ఆ మనోహరి కాఫీ పెట్టడం కూడా చూపించాలా? నువ్వు నిజంగా దీనికోసమే తీసుకొచ్చావా అని ప్రశ్నిస్తూ ఉంటుంది. అవునక్క చూడండి అని చాలా ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటుంది. అసలు ఏమైంది మిస్ అమ్మకి, నాకేం అర్థం కావట్లేదు అని చెప్పి అరుస్తూ ఉంటుంది. ఇకప్పుడు బాగి అంటుంది, అరవకండి అక్క, తనకి వినిపిస్తుంది అని అనటంతో, తనకెందుకు వినిపిస్తుంది, నీకే కదా వినిపిస్తుంది అని అరు అంటుంది. అదే అక్క, నాకు మాత్రమే ఎందుకు వినిపిస్తుంది, తనకి వినిపిస్తుంది కదా అని అంటుంది. ఎందుకంటే నేను అని నిజం చెప్పైపోతూ ఉంటుంది అరు. పొరపాటున టంగ్ స్లిప్ అవుతూ ఉంటుంది. గుప్తా వెనక నుంచి అరు తల మీద నెమలికతో కొడుతూ ఉంటాడు. బాలిక అని చెప్పి అరుస్తూ ఉంటాడు. సారీ సారీ గుప్తా గారు, అంటే నీకు దగ్గరగా ఉన్నాను కదా అందుకే నీకు వినిపిస్తుంది, తనకి దూరంగా ఉన్నాను కదా లాజికే కదా అని అంటుంది. సరే అక్క చూడండి, ఏంటో మీరు మాట్లాడేది ఏమీ అర్థం కాదు అని అంటుంది బాగి. ఇప్పుడు చూడండి అసలైంది మీకు తెలుస్తుంది, నేను ఎందుకు తీసుకువచ్చానో అని చెబుతూ ఉంటుంది. మిస్సమ్మ మెదడుకి మొన్న జరిగిన ఆ షూటింగ్లో ఏమైనా దెబ్బ తగిలిందా ఏంటి అని చెప్పి గుప్తాతో అడుగుతూ ఉంటుంది. నాకు అదే డౌట్గా ఉంది బాలిక అని చెప్పడంతో దెబ్బ ఎక్కడ తగిలిందా అని బాగి తల మీద చూస్తూ ఉంటుంది అరు. ఇకప్పుడు బాగి చూడక్క అక్కడ ఏం జరుగుతుందో అని అరుస్తూ ఉంటుంది. మనోహరి షుగర్ వేస్తూ ఉంటుంది అక్కడ కప్లో. ఏముంది అక్కడ చూడటానికి, బాగానే ఉంది కదా అని అడుగుతూ ఉంటుంది. నిజంగా మీకేమి కనపడట్లేదా అక్క అని అడుగుతూ ఉంటుంది. నిజంగానే ఏమంత మామూలుగానే ఉందిగా అని అంటుంది. కానీ అక్కడ షుగర్ డబ్బాలో నుంచి షుగర్ వేస్తూ ఉంటుంది. కానీ అది షుగర్ కాదు, అది సాల్ట్. షుగర్ డబ్బాలో సాల్ట్ పోస్తుంది బాగి, అది చూపిస్తూ ఉంటుంది. కానీ మనోహరికి అది తెలియక షుగర్ అనుకునే అలా వేసేస్తూ ఉంటుంది కాఫీ కప్లో. ఇక అక్కడ బాగి అది చూసి నవ్వుకుంటూ ఉంటుంది.
ఏంటక్క మీకు ఇంకా అర్థం కాలేదా? అక్కడ షుగర్ డబ్బాలో ఉన్నది సాల్ట్ అక్క, ఆ సాల్ట్ని కాఫీ కప్లో వేస్తుంది, ఇప్పుడు ఆ కాఫీ కలిపి ఆయనకి తీసుకువెళ్తుంది అని నవ్వుతూ ఉంటుంది. అవునా అని చెప్పి అరు ఆశ్చర్యపోతుంది. అదేంటి మిస్ అమ్మ అలా చేస్తున్నావు, పాపం కదా ఆయన, అలా ఇప్పుడు సాల్ట్ కలిపిన కాఫీని తాగేస్తే ఎలాగా అని అడుగుతూ ఉంటుంది. అలాగే అవ్వాలక్క, తీసుకువెళ్ళాలి, అప్పుడేంటో తెలుస్తుంది అని చెప్తూ ఉంటుంది. పాపం కదా అని అడుగుతూ ఉంటుంది. వద్దు, తను కాఫీ కలిపేస్తుంది, ఆపు మిస్సమ్మ అని అడుగుతూ ఉంటుంది అరు. లేదక్క అలాగే జరగాలి, లేకపోతే ఆయనకు కూడా ఇందులో మిస్టేక్ ఉంది. ఎందుకు అంటే ఆయన మనోహరి పట్టుకోగానే అలా వెళ్ళిపోయారు. నాకు లేదు మిస్సమ్మ హెల్పే తీసుకుంటాను అని చెప్పాలి కదా, మిస్టేక్ ఆయనది కూడా ఉంది కాబట్టి ఆయన కూడా ఇలా జరగాల్సిందే, అప్పుడే బుద్ధొస్తుంది అని అనటంతో పాపం నువ్వు రెస్ట్ తీసుకుంటావని ఏం అనలేదు అని కవర్ చేస్తూ ఉంటుంది అరు. అయినా సరే నేను హర్ట్ అయ్యానక్క, అలా మాట్లాడకూడదు కదా, ఆయన తన మనోహరి తీసుకువెళ్ళగానే అలా వెంట వెళ్ళిపోకూడదు కదా అని చెబుతూ ఉంటుంది. మనోహరి కాఫీ కలిపి అలా అమర్ కోసం చాలా ఎగ్జైటీతో తీసుకువెళ్తూ ఉంటుంది. ప్లీజ్ మిస్ అమ్మ ఆపు, పాపం కదా అని అంటుంది. లేదక్క మీరు చూస్తుండండి అంతే, నా వెనకాతలే రండి, ఇప్పుడు మంచి సినిమా జరుగుతుంది రండి అని చెప్పి అరుని తీసుకువెళ్తూ ఉంటుంది. అక్కడ మనోహరి అమర్ గదిలో ఉండగా వెళ్ళి కాఫీ ఇస్తూ ఉంటుంది. అమర్ నీకోసమే స్పెషల్గా చేశాను, కాఫీ తాగు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక అమర్ ఒక్కసారిగా కాఫీ తాగి అలా గట్టిగా అరుస్తాడు. నోట్లో ఉన్న ఆ కాఫీని ఊసేస్తాడు. ఏమైందండి, ఏమైంది అని చెప్పి మను అడుగుతూ ఉంటుంది. ఏమైంది అమర్, ఏమైంది అని కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటుంది. ఇక ఇంట్లో ఆ అరుపుకి అందరూ కూడా అమర్ దగ్గరికి వస్తారు. సదాశివం, నిర్మల, పిల్లలు అందరూ వచ్చి ఏమైంది డాడ్ అని పిల్లలు అడుగుతూ ఉంటారు. అమర్ ఏమీ మాట్లాడకుండా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. మనుకి కూడా ఏమీ అర్థం కాదు, అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుంది. ఏమైంది అమర్ అని అడుగుతూ ఉంటుంది. ఇక బాగి అయితే చూడక్క ఇప్పుడు చూడు నా పర్ఫార్మెన్స్ ఎలా ఇస్తానో చూడు అని అరుకి చెప్పి ఇక బాగి పరిగెత్తుకుంటూ అక్కడ ఉన్న మంచం కూడా అలా ఎక్కేసి మరీ అమర్ దగ్గరికి వెళ్ళి ఏమండి, ఏమైందండి, ఏమైంది, మీరు బాగానే ఉన్నారు కదా అని చెప్పి అమర్ని అలా తడిమి తడిమి చూస్తూ ఉంటుంది. ఏమైందండి, మీరు బాగానే ఉన్నారు కదా, వాటర్ తాగుతారా అని చెప్పి ఇక మంచం దిగి వచ్చి మరీ అక్కడ టేబుల్ పైన ఉన్న వాటర్ తీసుకెళ్ళి అమర్కి ప్రేమగా తాగిస్తూ ఉంటుంది. ఏమైందండి చెప్పండి, ఎందుకు అలా అరిచారు అని అడుగుతూ ఉంటుంది.
చెప్పు అమర్, ఏమైంది అని సదాశివం కూడా అడుగుతూ ఉంటాడు. కాఫీ అని చెబుతూ ఆగిపోతూ ఉంటాడు. ఏమైంది కాఫీ అని చెప్పి ఆ కాఫీ తీసుకొని సదాశివం తాగి చూస్తాడు. ఒక్కసారిగా నోట్లో ఉన్న కాఫీని ఊసేస్తాడు. చిచ్చి అని చెప్పి అరుస్తూ ఉంటాడు. ఏమైంది అంకుల్ కాఫీకి అని చెప్పి నిర్మల అందరూ అడుగుతూ ఉంటారు. మీరు కూడా అమర్లాగా అలా బిగుసుకుపోయారేంటి, ఏమైంది ఆ కాఫీకి అని అడుగుతూ ఉంటుంది. అంటే కాఫీలో ఉప్పు చాలా ఎక్కువైంది. కాదు కాదు, ఉప్పులోనే కాఫీ కలిపింది అని చెప్పడంతో ఇక మనోహరి కాఫీలో ఉప్పు అంకుల్, కాఫీలో ఉప్పు ఎందుకు వస్తుంది అంకుల్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఈ కాఫీ కలిపిన మాతవి నువ్వేనా అమ్మా అని అడుగుతూ ఉంటాడు. అవును అంకుల్, అయినా కాఫీలో ఉప్పు ఎందుకు వస్తుంది అంకుల్, నేను షుగరే వేశాను కదా అని అడుగుతూ ఉంటుంది. మాకేం తెలుసమ్మా, నువ్వు షుగరే వేసావో సాల్టే వేసావో అని అడుగుతూ ఉంటాడు సదాశివం. లేదంకుల్, నేను షుగర్ అని రాసి ఉన్న ఆ బాక్స్లో నుంచే తీసి షుగర్ని వేశాను, నాకు బాగా గుర్తుంది అని చెప్పటంతో అంజు అడుగుతుంది. అంటే ఏంటంటే మీకు సాల్ట్కి షుగర్కి తేడా తెలియదా, అలా బాక్స్ మీద రాసి ఉంటే వేసేస్తారా అని అడుగుతూ ఉంటుంది. మీకు ఆ మాత్రం తెలియదా అని అమ్ము కూడా అడుగుతూ ఉంటుంది. ఇకప్పుడు అంటే షుగరు సాల్టు రెండు వైట్గానే ఉంటాయి కదా, అందుకే పాపం మనోహరి గారు కన్ఫ్యూజ్ అయినట్టున్నారు అని చెప్పి బాగి చెబుతూ ఉంటుంది. అవునా అని చెప్పి అడగటంతో ఇక మనోహరి అలా అటు ఇటు దిక్కులు చూస్తూ ఉంటుంది. ఇకప్పుడు నిర్మల అంటుంది, చాలే ఆపు, నువ్వు చెయ్యాల్సిందంతా చేస్తున్నావు మిస్సమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేనేం చేశానా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. నువ్వు కాక ఎవరు చేశారు మరి అని సదాశివం కోప్పడుతూ ఉంటాడు. అమర్కి భార్యవి నువ్వు, పిల్లలకి తల్లివి నువ్వు, చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? అమర్ని జాగ్రత్తగా చూసుకోవాల్సింది నువ్వే కదా అని అడుగుతూ ఉంటాడు. అంటే నేను కాసేపు అలాగా అలసిపోయాను, విశ్రాంతి తీసుకుందామని అని అంటూ ఉంటుంది. యాక్టింగ్ స్టార్ట్ చేసేస్తూ ఉంటుంది బాగి. ఇకప్పుడు నిర్మల అంటుంది, చాలే ఆపు మిస్సమ్మా, నువ్వు పాపం అమర్కి బుల్లెట్ తగిలి బ్రతుకు బట్ట కట్టి ఇలా బయటపడ్డాడు, నువ్వు ఆఫ్టర్ ఆల్ సేవ చేసావు అంతే కదా, కానీ ఇంట్లో దగ్గరుండి చూసుకోవాల్సింది నువ్వే కదా, ఇక నుంచి అన్నీ నువ్వే చూసుకోవాలి మిస్సమ్మ అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. చాలే మిస్సమ్మ ఆపు, అసలు మనోహరి మనోహరి అంటున్నావు, మనోహరి ఎవరు? నువ్వు మనోహరి పేరు చెప్పి పనులు చేద్దామని తప్పించుకుంటున్నావా కోడలా? మనోహరి ఈ ఇంట్లో కొద్ది రోజులు అతిథిగా ఉండి వెళ్ళిపోవటానికి వచ్చినది, అంతేకాని మనోహరితో పనులు చేయించుటకా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటుంది నిర్మల. అది కాదు అత్తయ్య అని అంటూ ఉంటుంది బాగి. లేదు, ఇంక నుంచి నువ్వే మిస్సమ్మ, అమర్ పనులన్నీ నువ్వే చూసుకోవాలి ఒక భార్యగా. మనోహరి ఇంటి నుంచి తొందరలోనే వెళ్ళిపోతుంది కదా అని చెప్తూ ఉంటాడు సదాశివం. అమ్మ ముసలోళ్ళారా, మీరందరూ కలిసి ప్లాన్ వేశారా, ఇంత మోసం చేస్తారా అని చెప్పి మను అనుకుంటూ ఉంటుంది కిటికీలో నుంచి చూసి. ఇదంతా గుప్తా అరు ఇద్దరు కూడా ఆశ్చర్యపోతారు. బాగి ఇంత నాటకం ఆడుతుందా అని చెప్పి చూసి అలా షాక్తో చూస్తూ ఉండిపోతారు. అలాగే అత్తయ్య, ఇంక నుంచి అన్ని పనులు నేనే చూసుకుంటా, ఏమండి ఇక నుంచి అన్నీ నేనే చేసి పెడతాను మీకు అని చెబుతూ ఉంటుంది. సరే అందరూ వెళ్ళండి, ఆయన రెస్ట్ తీసుకుంటారు అని చెప్పి గదిలో నుంచి బాగి అందరినీ పంపించేస్తుంది. ఏమండి మీకు కాఫీ తీసుకొని వస్తాను అని బాగి వెళ్తూ ఉండగా, అమ్మో కాఫీయా వద్దు అంటాడు అమర్. లేదండి నేను షుగర్ వేసి తీసుకొస్తాను మీకోసం అని చెప్పి బాగి కాఫీ కలుపుకురావడానికి వెళ్తుంది. మను అలా వెళ్ళిపోతూ ఉండగా, మను ఏంటి బాగుందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలా చేసావనుకో ఇది ట్రయల్ మాత్రమే, అసలు సినిమా చూపిస్తాను అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అరు బయట కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అమ్మో బాగి మిస్సమ్మ బెలే చేస్తుంది, ఇంత ఇదివరకటిలాగా లేదు, మారిపోయింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది గుప్తాతో. అందరూ మారుతున్నారు నీవు తప్ప అని గుప్తా అంటాడు. ఏమైంది గుప్తా గారు, టాపిక్ ఎటో డైవర్ట్ అవుతుంది అని అరు ప్రశ్నిస్తూ ఉంటుంది. విధికి నువ్వు ఎదురు వెళ్ళిన ఎన్నిసార్లైనా నీకు అలాగే జరుగుతుంది బాలిక, ఇంకా నీకు అసలైన సమస్య ఎదురవ్వబోతుంది అని అనటంతో ఇప్పుడు ఆ గోరా కూడా లేడు కదా అని చెప్పి అరు అడుగుతూ ఉంటుంది. లేదు మళ్ళీ వస్తాడు, అతను ఓటమిని ఒప్పుకోలేదు, ఓటమి అంటే మరణమే బాలిక, కాబట్టి గోరా మళ్ళీ ప్రమాదంతో నీ ఎదురు రాబోతున్నాడు అని హెచ్చరిస్తూ ఉంటాడు.